ఉన్నాయని చెప్పేసి విద్యార్థి సంఘాలు మాట్లాడుతున్నాయని చెప్పి వాళ్ళు ఎక్కడికెక్కడ ఈరోజు ఆఫ్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో మొన్న ఈ మధ్యకాలంలో సంక్షేమ హాస్టల్ విద్యార్థులు రోడ్లెక్కి అయ్యా మాకు ఆకలేస్తుంది, అన్నం సరిపోవట్లేదంటే యోగా చేయమంటాడు ఆ పెద్ద మనిషి. వెళ్ళి యోగా చేస్తే ఆకలి తీరుద్దా అని మేము అడుగుతున్నాం. యోగాకి వెళ్ళినటువంటి వాళ్ళు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కానీ హాస్టల్ విద్యార్థులు కానీ వాళ్ళకి అన్నం లేక బస్సుల్లో ఇలా పడుకుంటున్నారు. పేపర్లో వచ్చింది చూడండి మీరు కావాలి. బస్సుల్లో పడుకుంటున్నారు ఏట్రయ్యా బాబు అంటే వాళ్ళందరూ కళ్ళు తిరిగి వచ్చే వాంతులు చేసుకుని కింద పడిపోయే పరిస్థితి. అసలు అన్నం లేదురా బాబు అంటే అన్నం దారి చూపిస్తారా నాయన అంటే ఈరోజు యోగా చేయండి, దీక్షలు చేయండి అంటాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు అసలే ఖాళీ లేదు పాపం. ఆయన కనీసం విద్యారంగ సమస్యల గురించి మాట్లాడే ఆయన చొరవ కూడా లేదు ఈరోజు. ఈరోజు రాష్ట్రంలో ఎవరో చెప్పనవసరం లేదు, ఆయన చాలా విజ్ఞత కలిగినోడు, చాలా విజ్ఞానం ఉన్నవాడు. ఈ రాష్ట్రంలో అందరూ కోరి కోరి గత ప్రభుత్వాన్ని కాదని ఈయన చాలా మేధావని, ఈయన ఉన్నటువంటి మేధస్సు ఈ రాష్ట్రంలో ఎవరికీ లేదని చెప్పి ఈయన గెలిపించుకున్నాం. కానీ చివరికి వచ్చేటప్పుడు చంద్రబాబు గారు ఏం మాట్లాడుతున్నారంటే ఈరోజు విద్యార్థి హక్కుల గురించి మాట్లాడండి బాబు బయటకు వచ్చంటే ఏమీ మాట్లాడట్లే. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కానీ రీయింబర్స్మెంట్లు కానీ ఆరు వేల నాలుగు వందల కోట్లు ఉన్నాయి. ఇది మేం చెప్పట్లేదు, పీడిఎస్ ఈరోజు ప్రభుత్వ నిపుణులు చెప్తున్నారు, వాళ్ళ మేధావర్గాలు చెప్తున్నాయి, వాళ్ళందరూ ఉన్నటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ కూడా వాళ్ళందరూ ఇచ్చినటువంటి రిపోర్ట్లన్నీ కూడా ఈ ప్రభుత్వం భద్రపరుచుకుని వాళ్ళ లాకర్లో పెట్టుకుంది ఈరోజు. కాబట్టి అవన్నీ ఒకసారి బయటికి తీసి ఇవి ఏదైతే పెండింగ్లు ఉన్నాయో అవి విడుదల చేయాలని చెప్తా ఉన్నాం. ఈరోజు హాస్టల్లో, సంక్షేమ హాస్టల్లో రాష్ట్రంలో కొన్ని హాస్టల్లో అద్దె భవనాల్లో ఉన్నారు. అద్దె భవనాల్లో అందరికీ సొంత భవనాలు కావాలంటే ఈరోజు అది ఏమి పరిస్థితి పట్టించుకోని పరిస్థితి. ఈరోజు ఎక్కడా కూడా ఈరోజు రోడ్లకు కావచ్చు, ప్రాజెక్టులకు కావచ్చు, లేదంటే పార్కులకు కావచ్చు, లేదంటే మన సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ గారి సినిమాకి కావచ్చు, శిలాఫలకాలు వేసి ఖాళీ ఉంది.